హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్లో అప్డేట్ చేసిన లాస్ట్ వీడియో ఏదైతే ఉందో దానికి రిలేటెడ్గా ఈ వీడియో అండి. మన నిమజ్జనం రోజున నిమజ్జనానికి సంబంధించి డెకరేషన్ కానీ, అలాగే లడ్డు వేలం పాట, స్వామివారికి వేసిన డబ్బుల దండ, అవన్నీ వేలం పాటలో వేలం పాట వేశారండి. అందులో మా కుటుంబానికి సంబంధించిన వాళ్ళే లడ్డు అను దేవుడికి సంబంధించిన డబ్బుల దండ వేలం పాటలో గెలుచుకున్నారు. లడ్డు అయితే లాస్ట్ టైము దగ్గర దగ్గర 15,000 వరకు, 20,000 వరకు వెళ్ళింది. ఈ ఇయర్ అయితే 22,500 రూపాయలు.
22,500 ఎనగంటి వీరమహేశ్వరరావు గారి పాట.
5 రోజులు స్వామివారి దగ్గర నియమనిష్టలతో పూజలు అందుకున్న లడ్డూ ప్రసాదం అండ్ అలాగే డబ్బుల దండ అందుకోవడం అంటే చాలా అదృష్టం అండి. అది అంటే అందరికీ సాధ్యపడదు. ఇక్కడైతే పెద్ద లడ్డుతో పాటు చిన్న లడ్డు కూడా పాట పాడతామన్నారు. ప్రతి సంవత్సరం ఆనవాయితీ లేదని చెప్పి మేము అనేసరికి ఇంకా దాన్ని కూడా లడ్డు, పెద్ద లడ్డు అయితే ఎవరు పాడుకున్నారో వాళ్ళకే చిన్న లడ్డు కూడా ఇచ్చేయడం జరిగింది. ఆ లడ్డు పాడుకున్న వాళ్ళకి మన డీజే మాస్టర్స్ మేళ వాయిద్యాలతో వాళ్ళ ఇంటి వరకు సాగనంపి ప్రసాదాన్ని వాళ్ళ దేవుని గుడిలో పెట్టించుకోవడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చి డబ్బుల దండ, అదైతే ఏదైతే ఉందో మా మరిది గారే పాడారు. ఆయన్ని కూడా మేళతాళాలతో, డప్పుల వాయిద్యాలతో ఇంటి వరకు సాగనంపి అందరూ చాలా సంతోషంగా వెళ్ళాము. ఆ మూమెంట్స్ ఏదైతే ఉందో అవి చాలా హ్యాపీ మూమెంట్స్ అనిపిస్తూ ఉంటాయి. మనం చిన్న చిన్న వస్తువులే మన చేజిక్కించుకున్నా సరే ఆ హ్యాపీ మూమెంట్స్ అనేది పీక్స్ లెవెల్స్లో ఉంటుంది. మాకైతే చాలా హ్యాపీనెస్ అనిపించింది.
మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్లీజ్ సపోర్ట్, సబ్స్క్రైబ్, గంట సింబల్ నొక్కండి. వీడియో అప్డేట్స్ వస్తాయి, నోటిఫికేషన్స్ వస్తాయి. బాయ్ అండి.